హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ జొన్న రవ్వతో కిచిడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. జొన్నరవ్వ కిచిడి చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. జొన్న రవ్వ, పసుపు, ఉప్పు, ఆయిల్, కాజు, పల్లీలు, పోపు దినుసులు, కారం, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, చిక్కుడుకాయలు తీసుకున్నాను నేను, టమాటో. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. బీన్స్, క్యాప్సికమ్, ఆకుకూరలు ఏముంటే అవి తీసుకోవచ్చు. వాటర్, ఇక్కడ నేను ఒక గ్లాసు జొన్న రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాస్ జొన్న రవ్వకి 4 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మనకి హీట్ అయింది. ఇప్పుడు దీంట్లో మనం పల్లీలు వేసుకుందాం. నెక్స్ట్ కాజు. ఇవి ఒక 1 మినిట్ అలా వేగనిచ్చిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. చూసారు కదా, పల్లీలు కాజు వేగిపోయాయి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, తాలింపు కూడా వేగిపోయింది. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని ఆనియన్స్ వేసుకుంటున్నాను, 2 పచ్చిమిర్చి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఆనియన్స్ కూడా మనకి మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకుని వెజిటేబుల్స్ యాడ్ చేసుకుందాము. ఒకసారి ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాము. ఈ స్పూన్తో ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ సిమ్లో ఫ్రై అవ్వనిచ్చి కారం వేసుకుని జొన్న రవ్వ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి మిక్స్ చేసుకుందాం. జొన్న రవ్వ కిచిడి హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు జొన్న రవ్వ యాడ్ చేసుకుందాం. జొన్న రవ్వ యాడ్ చేసుకుని సిమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ తిప్పుకోండి. జొన్న రవ్వ వేయగానే ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకుని తిప్పుకోండి ఫ్రెండ్స్. అంటే వాటర్ యాడ్ చేయకండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మనం ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. వాటర్ యాడ్ చేసుకుందాం.
చూసారు కదా, వాటర్ యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వండి. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒకసారి జొన్నరవ్వ కిచిడి రెడీ అయిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. 3 విజిల్స్ అయిపోయినాయి. వావ్, చూసారు కదా, జొన్నరవ్వ కిచిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, జొన్నరవ్వ కిచిడి అయితే రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.